ఇదండి వల్లంపూడి. వల్లంపూడి బండి ఇది. ఎక్కడా ఎప్పుడు ఎలాగంట కదా, అదే ఇది ఎద్దుల పందెం, మైసూరు ఎద్దుల పందెం అంటే ఇదే. సిద్ధి వినాయక, ఆదిదేవుడు, ఆది బండి, అలాగనమాట. వినాయకుడు అంటే ఆదిదేవుడు, మైసూరు ఎద్దులు, ఆది ఎద్దులు. ఓకే, వల్లంపూడి. ఏయ్, మైసూర్, మైసూర్. రెండో రౌండ్ వస్తాయి, రెండో రౌండ్. అలాగనమాట. ఏయ్, ఏయ్, ఏయ్. అబ్బబ్బబ్బబ్బబ్బ. ఏయ్. ఏం పరిగెడుతున్నాయండి ఎద్దులు. మైసూర్ ఎద్దులా మజాకా ఇవి మైసూరు. ఆ రౌండ్ రౌండ్కి ఇంకా ఉన్నాయి, ఇంకా మైసూర్ ఎద్దులు ఇంకా ఉన్నాయి, ఇంకా వస్తాయి. ఇంకా చక్కగా నెక్స్ట్ ఉన్నాయి బళ్ళు. నెక్స్ట్ రామనగర్ బండి అవి ఇంకా బాగుంటుంది. ఓహో. ఓకే, ఓకే. చాలా బాగుంది. మూడు రౌండ్లకి వెళ్ళాయి. అలాగే, అలాగే. అబ్బా. ఓహో, చక్కగా ఉన్నారా దారా, నువ్వు చెప్తాను. ఓహో, మైసూర్ వల్లంపూడి అంటే దేవరాపల్లి కాదు, ఇంకా మీకు ఇంకా దగ్గరకు వచ్చాను అన్నది ఈ బండి. అదే అనమాట. చాలా చక్కని పర్ఫార్మెన్స్ ఇస్తున్నాయి ఎద్దులు. బాబు, నెక్స్ట్ రెడీ, పోల్పర్తి రామలింగ గారు రెడీ చేయాలి బండి కలగడ వారు. దయచేసి లైట్ ఫెయిల్ అవుతుంది, దయచేసి కమిటీ వారు సహకరి. ఓ, చాలా చక్కగా మూడు రౌండ్లు పూర్తి చేస్తున్నాం. చాలా చక్కగా.